ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనము. నీయందు నేను నమ్మిక ఉంచియున్నాను, ఉదయమున నీ కృప వార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సుని నెత్తుకొని ఉన్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయుము. ఈ మాటను బట్టి సర్వ సృష్టిలో సర్వ మానవాళి పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది అని ఆలోచింప చేయగలిగిన, గ్రహించగలిగిన ఎంతో ప్రాముఖ్యమైన విషయము మన జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ప్రియమైన స్నేహితులారా, నేడు మానవుల పట్ల, మానవ జీవితాల పట్ల మనం ఆలోచన కలిగి ఉన్నప్పుడు చాలామంది ఎదుటి వ్యక్తులను విశ్వసించడము లేదా నమ్మడము తన యొక్క కష్టమైన క్లిష్టమైనటువంటి పరిస్థితులను బట్టి, బలహీనతలను బట్టి, అవసరతలను బట్టి కన్నీళ్లలో దుఃఖంలో ఉన్నప్పుడు ఇదిగో ఈ విధముగా పలుకుతూ నాకు సహాయము చేయడానికి నేను నీ పట్ల నమ్మకముంచి ఉన్నాను, నేను నీ పట్ల యథార్థత కలిగి ఉన్నాను, నీ ద్వారా ఇది పొందుకోవాలని నేను చూస్తూ ఉంటున్నాను అనే విధంగా మనము విశ్వసిస్తున్నటువంటి విశ్వాసాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఎందుకనగా ఆ వ్యక్తి ఏదైనా సహాయం చేస్తాడేమో, ఏదైనా మనకు సలహా ఇస్తాడేమో, ఏ విధంగానైనా క్లిష్టమైన కష్టమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి వస్తాము అనే ఆశతో మనము అడుగుతూ ఉంటాం. అదే రీతిగా ఈరోజు వాగ్దానమును గమనిస్తే కూడా దావీదు మహారాజు పలుకుచున్నటువంటి మాటలు మనం చూసినప్పుడు ఈ కీర్తనలో తన విశ్వాసమును వ్యక్తము చేస్తూ పలుకుతున్నటువంటి మాటలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నవి. ఎందుకనగా దేవుని యందు అతడు ఎలాంటి విశ్వాసము కలిగి ఉన్నాడు, ఎలాంటి నమ్మకముతో తన నమ్మకత్వాన్ని వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు అనే విషయము ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుచూ ఉంటుంది. ఇక్కడ నాలుగు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. మొదటిది, నీ అందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఇతని యొక్క నమ్మకము కష్టములోను, కన్నీళ్ళలోను, సమస్యలోను, దుఃఖములోను, బాధలోను, అవసరతల్లోను, ప్రతి విషయంలోనూ అతనికి ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, నేను దేవ నీ అందు నమ్మకము ఉంచి ఉన్నాను. రెండవది ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఉదయమున నీ కృపవార్త నాకు వినిపింపుము. కృప అంటే అది వెలలేనటువంటిదండి, అది కొలవలేనంటిది, అది పరిధులు లేనటువంటిది, అది అత్యధికమైనటువంటి దీవెనతో సమానము. కాబట్టి ఉదయమున దేని కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడంటే దేవుని కృప కొరకు. నీ యొక్క కృప వార్తను నాకు వినిపింపుము. ఆ కృప, ఆ దీవెనకరమైనటువంటి వార్తను ఇదిగో నా సమస్యలో, నా బాధలో, నా కన్నీళ్ళలో, నా దుఃఖములో, నా వేదనలో వినిపింపుము, నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను అనే విధంగా జ్ఞాపకం చేస్తూ ఉంటుండు. మూడో విషయాన్ని మనం చూసినప్పుడు, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొని ఉన్నాను. ఇదిగో నా మనస్సు అనేది ఒక ఏకాగ్రత వైపు తీసుకొని వచ్చినాను. ఈరోజు ప్రతి ఒక్కరి మనసును చూడండి, చూసిన ప్రతి దానిని కావాలనుకుంటాం. మన మనస్సు చూసిన ప్రతి దానిలో మనం బలహీనతలను వ్యక్తం చేస్తూ ఉంటున్నాం. కానీ ఒక ఏకాగ్రత కలిగిన, ఒక్క లక్ష్యాన్ని ఛేదించగలిగిన మనస్సు మనకు ఉండలేకపోతూ ఉంటుంది. అనగా మన మనస్సు ఎప్పుడు ప్రభావితం చేయబడుతూ ఉంటుంది. కానీ ఇతడు తన జీవితంలో ఒక లక్ష్యం వైపు, ఒక గురి వైపు అతడు ప్రయాణము చేస్తున్నటువంటి వ్యక్తిగా ఆయన ఈ వచనాన్ని పలుకుతూ, నీ వైపున నా మనసు నేను ఎత్తుకొని ఉన్నాను. నేను ఎక్కడ మనసు తిప్పాల్సి ఉందో, ఎక్కడ నాకు ధైర్యం దొరుకుతుందో, ఎక్కడ నా నమ్మకానికి ఆదరణ కలుగుతుందో, ఎక్కడా నేను బలపరచబడగలుగుతానో, ఏ సమయాన్ని బట్టి నేను దేవుని ఎదుట మోకరించినప్పుడు ఏ విధంగా నన్ను దీవించబడతాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే మన జ్ఞాపకం చేయబడుతుంది కదా, ఉదయమున నాకు మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లుగా నేను ఆశీర్వాదములను కుమ్మరిస్తానంటున్నాడు. ఒక ప్రశాంతమైనటువంటి సమయమున, ఒక ప్రత్యేకమైనటువంటి సమయమున, లోకముతోనూ లోక సంబంధమైనటువంటి క్రియలతోనూ నువ్వు ముచ్చటించక ముందు నీ దేవునితో ఈ విధమైనటువంటి ఉదయమున మాట్లాడే అలవాటు మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా జరిగేటటువంటి క్రియ ఏమిటి అనేది అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఆయన పలుకుతున్నటువంటి చివరి భాగం మనం చూస్తే, నేడు నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయుము. ఈరోజు నేను ఎట్లా బ్రతకాలా, ఈ దినమున నా కుటుంబ జీవితము, ఈరోజు సమాజ జీవితంలో, ఈరోజు ఈ విశ్వాస జీవితంలో, ఆధ్యాత్మిక ఎదుగుదలలో నేను ఎట్లా బ్రతకాలా, నేను ఈ విధంగా ఎదగాలి అంటే ఆయన అంటున్నాడు, నేను నీ అందు నమ్మకం ఉంచి ఉన్నాను. ఈ సమస్యలో, ఈ కన్నీళ్ళలో, ఈ విశ్వాస యాత్రలో, ఈ ఆధ్యాత్మిక ఎదుగుదలలో నేను నీ అందు నమ్మకం ఉంచి ఉన్నాను. ఉదయమున నీ వార్త కొరకు, నీ కృపా వార్త కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాను. ఎందుకనగా నా మనస్సు నీ వైపు తిప్పుకొని నేను నీ మీద ఆధారపడ్డాను. ఎందుకంటే కేవలము కేవలము ఇదిగో ఈ లోకంలో నీ మార్గంలో నేను అనుసరిస్తూ బ్రతకడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. అందుకే యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా ఒకానొక సందర్భంలో తెలియజేస్తాడు కదండి, నేనే మార్గమును అనేటటువంటి మాట. నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవడు వెళ్ళలేడు అని. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది, ప్రతి పరిస్థితికి విడుదల ఉంది, ప్రతి శోధన, ప్రతి బాధకు, కన్నీటికి జవాబు ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఈరోజు మానవుని జీవితంలో తనకు కలిగినటువంటి దుష్ట పరిస్థితులను, సమస్యలను బట్టి ఈ విధమైనటువంటి విశ్వాసముతో ప్రార్థించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా దేవుణ్ణి వెంబడించుటకును ఆయన మార్గము అవసరమై ఉన్నది అని మన విశ్వాస యాత్రలో బలపరచబడడానికి కావలసినటువంటి నడిపింపు మనకు కావాలి అని, మార్పు మారు మనస్సు దేవుని కృప వలన అనుగ్రహించబడుతుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా మనము మన జీవితంలో ప్రశాంతతను, సమాధానమును, నెమ్మదిని మనం పొందుకోగలిగినటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతాము అనేది ఎనిమిదవ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనము మన విశ్వాస జీవితంలో ఉదయం లేవగానే దేని కొరకు మనం వెయిట్ చేస్తూ ఉంటున్నాం, దేనిని వినాలని ఆశపడుతూ ఉంటున్నాం, ఏ విధంగా నడుచుకోవాలని ప్రవర్తించాలని మనం ఇష్టపడుతూ ఉంటున్నాం? మన జీవిత విశ్వాస ప్రయాణంలో ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఈ విధమైనటువంటి దేవుని అందలి నమ్మకము కలిగి ఉంటున్నామా? ఆయన కృపా వార్త కొరకు మనం వినిపి వినిపించబడడానికి సిద్ధంగా ఉన్నామా? లేదా మన మనస్సును మార్చుకొని ఆయన యందు నేను ఇదిగో నా హృదయాన్ని నీ వైపు తిప్పుకున్నానని బ్రతకగలుగుతున్నామా? ఆయన మార్గముల కొరకు మన మార్గములను ఆయనకు అప్పగిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నట్లయితే ఆయన దీవెనకరమైనటువంటి ఆశీర్వాదములను ఇచ్చే దేవుడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉండేది. కాబట్టి మనము దేవుణ్ణి ఆశ్రయించి ఆయన పైన ఆధారపడి మన దినదిన ప్రయాణమును, విశ్వాస యాత్రను కొనసాగించవలసినటువంటి అవసరత కొరకు మన మార్గములను దేవునికి అప్పగించుకొని దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితమును జీవించాలనేది దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయమున మన కోరిక ఏమిటి? మనం దేనిని అడగడానికి ఈ ఉదయాన్ని మనము ఇదిగో దేవుని ఎదుట ఉంచుతూ ఉంటున్నాం? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సమయాన్ని బట్టి దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ ఉదయమును మేము ఏ విధంగా మలుచుకోవాలనుకుంటున్నాం? నీ మాటల పట్ల మేము ఏ విధంగా ఆశ కలిగి ఉన్నాం? మా కన్నీళ్ళలో, దుఃఖములో, బాధలో మేము నడవలసినటువంటి మార్గము ఏమై ఉంది దేవాని నీ ఎదుట ఉండి ఉదయమున ప్రార్థిస్తూ అడగగలుగుతున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకొనడానికి దినమునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, దేవా నా జీవితంలో నా కుటుంబంలో ఇది జరగాలని ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. ఉదయమున నీకు మొరపెట్టగా నీళ్లు కుమ్మరించినట్లుగా వారి కార్యములను సఫలము చేయగలిగిన దీవెనలను కుమ్మరించి ఆశీర్వదించి మంచి ఆయురారోగ్యములను, శాంతి సమాధానములను, సంతోష ఆనందములతో నింపుమని, వారి చేతుల కష్టార్జితములను, వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి ఉద్యోగ స్థితులను రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.